ఓం నమ శివాయ, సర్వం శివం. మీరందరూ శివరాత్రి రోజు ఉపవాసం చేస్తారా? నేను కూడా చేస్తాను. మరి చేస్తున్నాం కానీ ఎందుకు చేస్తామో తెలుసా? శివరాత్రి అంటే శివుడికి అత్యంత ప్రీతికరమైన రాత్రి అని. ఆ రోజున ఉపవాసం ఉంటే మనలోని కోరికలు, కోపం, అహంకారం లాంటి దుర్గుణాలు నశించి మనసు ప్రశాంతంగా మారుతుందని మన నమ్మకం. అందుకనే చేస్తాం కదా. మరి కొందరు ఆధ్యాత్మికంగా ఉపవాసం అంటే ఆహారం మానేయడమే కాదు, మన మనస్సుని భగవంతునికి దగ్గరగా ఉంచడం అనుకొని ఉపవాసం చేస్తాం. కానీ అసలైన శివరాత్రి ఉపవాసం విశిష్టత మనకు తెలుసా? మరి ఎంతమందికి తెలుసు? నేను చెప్తాను. శివరాత్రి రోజున లింగోద్భవం జరిగిన రోజు అని చెప్పేసి అంటారు. లింగోద్భవం అంటే పూర్వం బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి తమలో ఎవరు గొప్ప, నేను గొప్ప అంటే నేను గొప్ప అని ఇద్దరు వాదించుకుంటున్నప్పుడు శివుడు వారిలోని అహంకారాన్ని అణచడానికి ఒక భారీ అగ్నిస్తంభం రూపంలో వెలిశాడు. ఆ స్తంభానికి మొదలు మరియు అంతం ఎక్కడో అస్సలకి ఎవరికి తెలియదు. అది కనుగొన్న వారే గొప్పవాడని శివుడు చెప్తాడు. అప్పుడు విష్ణువు వరాహంలాగా భూమిలోకి వెళ్తాడు, బ్రహ్మ హంసలాగా ఆకాశంలోకి వెళ్తారు. కానీ వాళ్ళిద్దరికీ అది సాధ్యపడదు. చివరికి వారు తమ అహంకారాన్ని వీడి శివుడిని ప్రార్థించగా శివుడు ఆ అగ్నిస్తంభం నుంచి ఒక లింగ రూపంలో దర్శనమిస్తాడు. అలా ఆ రోజు శివుడు లింగ రూపంలో ఆవిర్భవించిన రోజు శివరాత్రి అని చెప్తారు. మరి శివరాత్రి జాగరణ ఎందుకు చేస్తారు? సముద్రమథనం జరిగినందున. సముద్రమథనం అంటే ఏంటి? సముద్రమథనం అంటే దేవతలు, రాక్షసులు అందరూ కలిసి అమృతం కోసం సముద్రాన్ని మదించినప్పుడు ముందుగా భయంకరమైన విషం పుడుతుంది. అప్పుడు లోకాలను రక్షించడం కోసం ఆ విషాన్ని ఎవరు తాగాలి, ఎవరు తాగాలి అన్నప్పుడు ఎవరు ముందుకు రారు. కానీ శివుడు ఆ విషాన్ని తాగి ఆ విషం తన కంఠంలో అక్కడే ఆగిపోతుంది. అందువల్ల ఆయనని నీలకంఠుడు అని అంటారు. ఆ విషం వేడికి శివుడు ఇబ్బంది పడకుండా ఉండాలని ఆ రోజంతా దేవతలు తనని మేలుకొని, అంటే శివుడిని మేలుకొని ఉండేలా స్తుతిస్తూ పూజలు చేస్తారు, జాగరణ చేస్తూ. దేవతలు సైతం చేశారు ఆ రోజు శివుడిని మనసు కోసం పొందడం కోసం. అందుకని మనం కూడా ఉపవాసం ఉంటే శివుని కరుణా కటాక్షాలు మనకు దక్కుతాయని మనం కూడా ఉపవాసం చేస్తాం. ఉపవాసం అంటే శరీరాన్ని, మనస్సుని శుద్ధి చేయడానికి మాత్రమే. మరియు జాగరణ, రాత్రంతా మేలుకొని శివ స్మరణ చేయడం వల్ల ఏకాగ్రత పెరుగుతుంది. శివలింగానికి పాలు, నీరు, బిల్వపత్రాలతో పూజ చేయడం వల్ల మానసిక శాంతి లభిస్తుంది. అంతే కదా? మీరందరూ ఇలాగే చేస్తారా? ఈరోజు తెలిసింది కదా అసలు శివరాత్రి జాగరణ వెనకాల ఉన్న అసలు ఉద్దేశం ఏంటో. శివుని నమ్ముకున్న వారికి ఏ కష్టం దరిదాపుల్లో కూడా రాకుండా ఉండుగాక. సర్వం శివం. ఓం నమ శివాయ.